Hi friends, welcome to my channel. ఇవాళ నేను కేజీన్నర పలావ్ అయితే వండుతున్నానండి. వండుకోవాలో చూద్దాం. సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. నూనె వేడైంది. చెక్క లవంగా వేసుకోవాలి. సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి ఉల్లిపాయలను. ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చాయండి. ఉల్లిపాయలు అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. నేను కేజీన్నరకి సరిపడా వేస్తున్నాను. కేజీకి వంద గ్రాములు వేయాలండి అల్లం. అల్లం వెల్లుల్లి పేస్ట్ కేజీకి వంద వేయాలి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్ని. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేగింది. ఇప్పుడు పుదీనా వేసుకోవాలి. పుదీనా,
వారందరూ నటించారు.
కొత్తిమీర వేసుకోవాలి.
చేసిన అందరూ ఒకే చోట
బాగా కలుపుకోవాలి.
దశాబ్దాలుగా ప్రపంచ నేరాల రాజధాని ఉండే ఈరోజు ప్రపంచంలో సురక్షితమైన దేశాల్లో ఒకటిగా మారింది.
ఐదు పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి.
దానికి కారణం.
బాగా వేయించుకోవాలి. కొత్తిమీర పుదీనాని బాగా వేయించుకోవాలి. కొత్తిమీర అయితే వేగింది. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఇప్పుడు పెరుగు వేసుకోవాలి.
కొంచెం పాలు పోసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు ఉడికి ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. మూత పెట్టేసుకుందాం.
మరి జిబోతి దేశం అనేది చాలా
టమాటాలు అయితే ఉడికాయి. ఇప్పుడు ఎసరు పోసేసుకోవాలి. కేజీన్నర బియ్యం తీసుకుంటున్నాను నేను. దానికోసం దీంతో మూడు మూడు లోటాలు పోసుకోవాలి వాటర్. రెండు, మూడు. దీంతో రెండు బియ్యం, మూడు వాటర్. సరిపడినంత ఉప్పు. మూత పెట్టి ఎసరు మరిగించుకోవాలి.
అలాగే లోయెస్ట్ పాయింట్ కావడం వల్ల ఇక్కడ అతిపెద్ద సముద్రం వల్ల ఈ వాటర్ మొత్తం కూడా ఇక్కడ ఎవాపరేట్ అయిపోయి మంచు ఎలా అయితే ఉంటుందో అలా ఉప్పు మొత్తం ఏర్పడిపోయింది.
ఎసరు అయితే మరిగిందండి. బియ్యం వేసుకోవాలి.
ఇక ఇదే ఈ జిబోతి దేశంలోని లేక్ అసాల్ యొక్క ప్రత్యేకత. కొద్ది వాటర్ ఇక్కడ.
స్టవ్ ఫుల్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దమ్ పెట్టేసుకోవాలి. పదిహేను నిమిషాలు దమ్ పెట్టుకోవాలి.
వాటర్ లాగాలి తల్లి.
నేను బరువుకు డేక్షాలో వాటర్ పెడుతున్నాను. ఓకే అండి, పదిహేను నిమిషాలు అయితే అయిపోయింది. తీసి చూ మూత తీసి చూద్దాం ఎలా ఉందో.
Yeah.
ఇప్పుడు పైనుంచి కొంచెం నెయ్యి వేసుకోవాలి. ఒకసారి కలుపుకోవాలి.
మీరు.
ఓకే అండి, పలావ్ అయితే అయిపోయింది. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye friends.
మా వీడియో చూసినందుకు చాలా చాలా ధన్యవాదాలు. బాయ్.